హాయ్, హలో, నమస్తే. మీకు బ్రేకింగ్ న్యూస్ మాత్రం వస్తుంది. జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక ఖాయంగానే అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే జూబ్లీహిల్స్ బరి నుంచి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఎవరు బరిలోకి దిగబోతున్నారు అన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా అంటే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత మాగంటి కుటుంబ సభ్యులకే ఇవ్వాలని ఆ కేసీఆర్ డిసైడ్ అయినట్టున్నారు. మరి కేసీఆర్ డిసైడ్ అయిన తర్వాత మాగంటి కుటుంబ సభ్యులలో ఎవరిని తీసుకున్నారన్న చర్చ, ఎవరిని తీసుకుంటారన్న చర్చ జరిగింది. మరి మాగంటి గోపీనాథ్ భార్యను తీసుకునే అవకాశం ఉందా? మరి నిజంగానే భార్యను తీసుకుంటే గెలిచే అవకాశం ఉందా? ఆమె ఎక్కువగా చదువుకోలేదు అని చెప్తా ఉన్నారు. మరి కొత్త పేరు తెరపైకి మాత్రం బీఆర్ఎస్లో కొత్త పేరు తెరపైకి వస్తుంది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మాగంటి వజ్రనాథ్ స్వయంగా, మాగంటి గోపీనాథ్ స్వయంగా సోదరుడు, తన సొంత సోదరుడు మాగంటి వజ్రనాథ్ పేరు తెరపైకి మాత్రం ఇక్కడ ఎక్కడ చూసినా కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. మరి ఎందుకు మాగంటి వజ్రనాథ్ వైపు బీఆర్ఎస్ అధిష్టానం చూస్తుంది, మాగంటి గోపీనాథ్ భార్య వైపు ఎందుకు చూడడం లేదన్న ఒక ఆ చీలిక చర్చ మాత్రం జరుగుతూ ఉంది. అదేందో కథేందో కార్ఖానేందో చూసే ప్రయత్నం అయితే మొత్తం చేద్దాం. మాగంటి గోపీనాథ్ చివరి క్షణాలలో ఏఐజీ హాస్పిటల్లో కన్నుమూసిన విషయం అందరికీ తెలిసిందే. మాగంటి గోపీనాథ్ మరి తన తల్లిని కూడా చివరి క్షణాలలో ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళిన మాగంటి గోపీనాథ్ తల్లిని కూడా కనీసం ఆఖరి క్షణాలలో మాగంటి గోపీనాథ్ సతీమణి సొంత అత్త అంటే మాగంటి గోపీనాథ్ తల్లిని కూడా కనీసం చూపించలేని పరిస్థితి, హాస్పిటల్లోకి ఎంట్రీ కూడా లేదు అని చెప్పి ఏకంగా మాగంటి గోపీనాథ్ డాటర్సు వజ్రనాథ్ని కానీ వాళ్ళ తల్లిని కానీ వాళ్ళ పిల్లల్ని కానీ కనీసం ఎవరు వచ్చి చూడడానికి ఆస్కారమే లేదు అని ఇంత కక్ష పెంచుకున్నారు. మరి అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో అర్థం కాని విషయం అయితే చూద్దాం. అసలు మాగంటి గోపీనాథ్కు సంబంధించిన ఒక లెటర్ మాత్రం వైరల్ అవుతూ ఉందని చెప్పుకోవచ్చు. సాయి ఒకసారి వైరల్ అవుతూ ఉంది. ఇది మాగంటి గోపీనాథ్ ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నప్పటి రిపోర్ట్ ఇది. To the security incharge MICU AIG hospital Gachibowli, date 6/6/2025. Requested to restrict entry of specific attenders into MICU. Dear sir or madam, this is to formally request that the following individuals are not allowed access to the media medical intensive care unit under any circumstances in the interest of patients' privacy, safety and ongoing medical care. Names వీళ్ళు మాగంటి అనుష, అషిత, వజ్రనాథ్, మహానంద కుమారి, ఇందుమతి. వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను లోపలికి రావద్దని వాళ్ళ డాటర్స్ ఇచ్చిండ్రు. Kindly ensure that the security staff at all MICU entry points are duly informed and that the necessary steps are taken to enforce this restriction strictly. Your cooperation in maintaining a safe and controlled ICU environment in greatly appreciated. Thank you అని దిషిరా వాళ్ళ డాటర్స్ అంటే 6/6/12/2025 12 మధ్యాహ్నం 12 గంటలకు ఇచ్చిండ్రు. మరి లెటర్ సారాంశం ఏందబ్బా? ఎందుకు వజ్రనాథ్ రాకూడదు? ఎందుకు మాగంటి గోపీనాథ్ తల్లి తన సొంత కొడుకును చూసుకుంటా నా కొడుకు చచ్చిపోయే కార్యక్రమంలో ఉన్నాడు, చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు, నేను నా కొడుకును చూసుకోవాలని ఏ కన్న తల్లికైనా అంటది, ఏ కన్న తల్లి గుండైనా కొట్టుకుంటుంది. కానీ ఆ తల్లిని మాగంటి గోపీనాథ్ భార్య ఎందుకు అలో చేయలేదు హాస్పిటల్కి? మాగంటి వజ్రనాథ్ని ఎందుకు అలో చేయలేదు అంటే దీనికో స్పెషల్ రీజన్ కూడా చెప్తా ఉన్నారు. మరి మాగంటి గోపీనాథ్ కూడా ఇద్దరు భార్యలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒక ఆమె చెన్నైలో ఉన్నది, చెన్నైలో ఉన్న ఆమె రావడం కూడా మాగంటి గోపీనాథ్ రెండో భార్యకు, ఇప్పుడున్న భార్యకు ఇష్టం లేదు, ఆమెను కూడా అలో చేయలేదు. మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రెండో భార్యను చేసుకున్నాడు కాబట్టి మాగంటి గోపీనాథ్ ఇప్పుడున్న భార్యకి కోర్టు చిక్కుల నేపథ్యంలో మళ్ళీ ఒకవేళ మనం టికెట్ ఇస్తే కోర్టు చిక్కులలో పడి అది కొట్టుడు పోయే ఆస్కారం ఉన్న నేపథ్యంలో మాగంటి వజ్రనాథ్ వైపు వెళ్తూ ఉన్నారు అన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది. మరి మాగంటి వజ్రనాథ్ బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కంప్లీట్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఇంటి గడప కూడా మాగంటి వజ్రనాథ్ తెలుసు. సోదరుడికి ఎప్పటికప్పుడు దగ్గర ఉండి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో బీఆర్ఎస్ కార్యకర్తలకు సుపరిచితమైన మాగంటి వజ్రనాథ్ వైపు బీఆర్ఎస్ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. టికెట్ వస్తే గెలిచే అవకాశాలు కూడా ఉన్నట్టు వజ్రనాథ్ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. బిఫోర్ మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అధిష్టానం కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, బై ఎలక్షన్ల దెబ్బలు ఎలా ఉంటాయో రుచి చూసిండ్లు. ఆ నేపథ్యం కూడా మరి కుటుంబ సభ్యులలో డమ్మీలకు ఇస్తే మళ్ళీ ఇక్కడ సీటు చేజారే అవకాశం ఉంది. బిఫోర్ ఏమేమైందో ఒక్కసారి మనం చర్చించుకుందాం, తర్వాత ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం, చర్చించుకుందాం ఒకసారి. ఫస్ట్ దుబ్బాక ఉప ఎన్నిక జరిగింది. దుబ్బాక ఉప ఎన్నిక జరిగింది. దుబ్బాకలో రామలింగారెడ్డి అప్పుడు చనిపోయారు. టిఆర్ఎస్ ఎమ్మెల్యే రామలింగారెడ్డి. రామలింగారెడ్డి చనిపోవడంతోనే తన భార్యకు టికెట్ ఇచ్చిండ్రు టిఆర్ఎస్. అప్పుడు టిఆర్ఎస్ టికెట్ ఇవ్వడంతోనే ఇక్కడ బీజేపీ తరఫున రఘునందన్ రావు పోటీ చేసిండు. ఉప ఎన్నికల్లో రఘునందన్ రావు పోటీ చేసిండు. రఘునందన్ రావు సబ్జెక్ట్ ఉన్న నేత కాబట్టి, అడ్వకేట్ కాబట్టి, సబ్జెక్ట్ ఉన్న నేత కాబట్టి రఘునందన్ రావు ఈజీగా గెలవగలిగిండు. దుబ్బాకలో బీజేపీ పాగా వేసింది దుబ్బాక బై ఎలక్షన్లలో. ఇక్కడ ఎంత కుటుంబ సభ్యుల సెంటిమెంట్ అనేది ఇక్కడ పండించలేకపోయిండ్రు అన్న చర్చ మాత్రం జరిగింది. సెంటిమెంటు వెళ్ళిపోయింది అన్న చర్చ చూస్తూ ఉన్నది బీఆర్ఎస్ అన్న ఆ కోణం కూడా వినిపిస్తూ ఉంది. ఇక రెండు, ఇక్కడ కంటోన్మెంట్కి వెళ్దాం. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సాయన్న కూతురు లాస్య నందిత రోడ్ యాక్సిడెంట్లో చనిపోయింది, అందరికీ తెలిసిందే. చనిపోయిన తర్వాత చనిపోయింది. తర్వాత తన ఓన్ సిస్టర్కి ఇచ్చింది. ఇక్కడ సిస్టర్ సెంటిమెంటు అంటే కొడుకులు లేరు కాబట్టి సాయన్నకు సిస్టర్ తన ఓన్ సిస్టర్కి ఇచ్చిండ్లు. సిస్టర్కి ఇస్తే బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇక్కడ కూడా బీఆర్ఎస్ ఓటమి పాలైంది. ఇక్కడ శ్రీ గణేష్ కాంగ్రెస్ నుంచి విన్ కావడం జరిగింది. అంటే రెండు బై ఎలక్షన్లు చూసుకున్నా కూడా రెండు యాజ్ ఈజ్గా రామలింగారెడ్డి దుబ్బాకలో చనిపోయిండు, సతీమణికి ఇచ్చిండ్లు. సతీమణికి ఇస్తే రఘునందన్ రావు గెలిచిండ్లు. ఆడ ఫ్యామిలీ సెంటిమెంటు, భార్య సెంటిమెంటు, కుటుంబ సెంటిమెంటు పనికి రాలేదు. లాస్య నందిత కంటోన్మెంట్కి వచ్చేసరికి తన తండ్రి చనిపోవడంతోనే లాస్య నందితకి టికెట్ వచ్చింది. తర్వాత లాస్య నందిత చనిపోవడంతోనే మళ్ళా ఇంకో కూతురుకు ఇచ్చిండ్లు. అక్కడ కూడా సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. వర్కౌట్ కాకపోవడం ద్వారా మళ్ళీ శ్రీ గణేష్ కాంగ్రెస్ నుంచి గెలిచిండ్లు. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఓవరాల్గా కుటుంబ సభ్యులకు ఇవ్వచ్చు, ఇవ్వడంలో తప్పు పట్టట్లేదు ఎవరు. కానీ మాగంటి గోపీనాథ్ భార్యకు కోర్టు చిక్కుల నేపథ్యంలో మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రెండో భార్యను చేసుకున్నాడు అన్న నేపథ్యం అయితే ఆరోపణలు అనేక రకాలుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కోర్టులు చిక్కులలో పడి మళ్ళీ టికెట్ క్యాన్సిల్ అయిపోతే అటు కాంగ్రెస్ అటు బీజేపీ గెలిచే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని బీఆర్ఎస్ టికెట్ అనేది బీఆర్ఎస్ మన సీటు, మన ఓన్ సీటు, మన సిట్టింగ్ సీటు నిలుపుకోవాలంటే మళ్ళీ కుటుంబ సభ్యులలో ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు అని చూసుకుంటే మాగంటి వజ్రనాథ్ పేరు ఇక్కడ బీఆర్ఎస్ అధిష్టానానికి తెలుస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరి బీఆర్ఎస్ అధిష్టానం మాగంటి వజ్రనాథ్ను ఇటు బరిలోకి దింపితే ఇటు కుటుంబ సెంటిమెంట్తో పాటు ఆయన కూడా ఆర్థికంగా ఉన్న నేపథ్యం ఉంది, పరిచయాలు జబర్దస్త్ పరిచయాలు ఉన్న నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో మాగంటి వజ్రనాథ్ బరిలోకి దిగితే గెలిచే అవకాశాలు ఉన్నాయన్న నేపథ్యం కూడా బీఆర్ఎస్లో ఉంటూ బీఆర్ఎస్ వాళ్ళు చర్చించుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి, బై ఎలక్షన్స్కి పోవాలి. ఇక్కడ బై ఎలక్షన్స్ మాత్రం మనం గెలిస్తే మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలు ముందొస్తాయా బై ఎలక్షన్స్ ముందొస్తాయా పక్కన పెడితే హైదరాబాద్లో డెవలప్మెంట్ కారణం బీఆర్ఎస్. మరి ఇక్కడ మనం గెలిస్తే మళ్ళీ మన పట్టు నిలుపుకోవచ్చని బీఆర్ఎస్ చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కుటుంబ సభ్యుల మధ్యలో ఏ కుటుంబాలైనా కామన్గా గొడవలు జరుగుతాయి, అదేం పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కాకపోతే కొన్ని కొన్ని చూసుకుంటూ వెళ్తేనే బెస్ట్ అని ఫస్ట్ భార్య పేరు వినిపించినప్పటికీ కోర్టు చిక్కుల నేపథ్యంలో, వాళ్ళ ఆరోపణల నేపథ్యంలో, ఇద్దరు భార్యలు ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలో బీఆర్ఎస్ వెనుకకు తగ్గుతున్నట్టు తెలుస్తూ ఉంది మాగంటి గోపీనాథ్ భార్య విషయంలో. ఇక మాగంటి వజ్రనాథ్ అయితేనే బెస్ట్ అన్న కోణం మాత్రం బీఆర్ఎస్ వర్గాలలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో మాగంటి వజ్రనాథ్ బరిలో నిలబడే శాతం 90%కు పైన మాగంటి గోపీనాథ్కే సపోర్ట్ దొరుకుతున్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరికి టికెట్లు వస్తాయో చూద్దాం, ఎవరు ఎట్లా గెలుస్తారో చూసే ప్రయత్నం చేద్దాం. ఇది బీఆర్ఎస్కు సంబంధించిన మాగంటి వజ్రనాథ్కి అంటే ఒక కొత్త పేరు తెరపైకి వచ్చిన నేపథ్యంలో ఒక స్పెషల్ బులెటిన్ ఇద్దామని మనం ముందుకు వచ్చినాం. ఇది స్టోరీ. చూస్తూనే ఉండాలి PRAJAVOICE. నేను మీ menamshyam. Thank you.